గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడైతే టైం అయితే ఎనిమిది ఎనిమిదిన్నర అయితే అయిపోయిందండి. ఈరోజు టైం అయితే లేవడం లేట్గా లేచాను. పిల్లలకి కాలేజ్ లేదన్నమాట, అందుకని చెప్పేసి ఇంకా లేట్గా లేచాను. అది కాకపోయినా ఇంకా నైట్ అంతా తలనొప్పి వచ్చేసింది, ఎందుకో తెలియదు. ఇంకా అందుకని చెప్పి ప్రొద్దుట లేవలేకపోయాను. ఈయన కూడా టిఫిన్ వద్దులే నాకు, నేను బయట చేసేస్తానులే, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా అలా పడుకుని ఇంకా లేచేటప్పుడు టైం అయిపోయింది. ఇంకా సరే కదా కాఫీ పెట్టుకుందామంటే ఇంకా పాలు ఎందుకో కొంచెం విరిగిపోయినాయి అన్నమాట. ఇంకా అయ్యో ఈ తలపోటుకి తోడు కాఫీ కూడా లేదా అని చెప్పేసి అయితే ఇంకా అవి పక్కన పెట్టేస్తాను. ఇంకా డైరెక్ట్గా అయితే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తాను అనమాట. ఇంకా బ్రెడ్ తీసుకొచ్చారు ఈయన. బ్రెడ్ తీసుకొస్తే ఇంకా అది ఒకసారి ఓపెన్ చేసామంటే ఇంకా దాన్ని ఏదో ఒకటి స్వీట్ అనో అదనో ఇదనో ఏదో ఒకటి తయారు చేస్తాను. ఇంకా కొంచెం బ్రెడ్ ఉంది, ఇంకా అదైతే బ్రెడ్ ఆమ్లెట్ వేసేద్దామని చెప్పి అయితే ఇంకా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ప్రొద్దుటి నుంచి ఇంకా మా అబ్బాయి ఖాళీగా ఉన్నాడు కదా, కొంచెం వీడియో తీయరా అంటే ఆడు కొంచెం ఆడికి వీడియో తీయడం రాక చాలా ఇబ్బందులు పెట్టేశాడు అన్నమాట నన్ను. కొంచెం షార్ట్ వీడియో అది కొంచెం కామెడీగా అయితే తీసాను. ఈ మధ్య కొంచెం షార్ట్ వీడియోలు పెడుతున్నాను కదా, అంటే ఇంకా అన్నీ ఫుల్ వీడియోలో పెడదామంటే ఇంకా కుదరదు కదా, కొంచెం చిన్న చిన్నవి ఇంకా షార్ట్ వీడియోలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఆడు వీడియో తీయడం నాకు చూపించడం ఎలా వచ్చిందో అనేసి సరిగా రాలేదు, మళ్ళీ తీరా మళ్ళీ తీరా అని చెప్పేసి ఆడినైతే బుర్ర తింటున్నాను. వాడు ఫోన్తో తీస్తున్నాడు, ఎందుకంటే నా ఫోన్తో అయితే నేను ఫుల్ వీడియో తీస్తున్నాను అనమాట. ఒక పక్కన పెట్టేశాను. షార్ట్ వీడియో కోసం అయితే అది నిలువుగా తీయాలి కదా, అయితే వాడైతే తీస్తున్నాడు. తీయడం రావడం తీయడం రావడం నాకు చూపించడం, వద్దురా బాబు నీకు దండం పెడతాను ఇంక నాకు తీయకు అనేసి అని చెప్తున్నాను వాడికి. ఇంకా ఏదన్నా వాళ్ళకి పని చెప్పినా ఇంకా రాదు, మనకి డబుల్ పని అవుతుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నాను. నైట్ ఇంకా తలనొప్పి అయితే నాకు అస్సలు తగ్గలేదు, ఇంకా తలంతా బరువుగా ఉందన్నమాట. ఇంకా సరే ఇంక ఈరోజు వీడియో తీయకపోదామని అనుకున్నాను, కాకపోతే అది తప్పినా కూడా నాకు ఈ పనులు తప్పవు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇంకా లేచి ఇంకా నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటైతే పనులు చేసుకుంటున్నాను అనమాట. ఈయనైతే లేవద్దు రెస్ట్ తీసుకోమని చెప్పారు. అసలు లేవకుండా ఇలాగ అవుతుంది, ఇంకా పనులు అవ్వవు కదా, వీళ్ళకి ఇంక కాలేజ్ లేదు కదా అని హ్యాపీగా అయితే పడుకున్నాను. కానీ ఇంకా వీడికి వీడు డ్యాన్స్లో ఉన్నాడంట, డ్యాన్స్ క్లాస్ ఉందమ్మా నేను వెళ్ళిపోవాలి, నాకు ప్రొద్దుటే క్యారేజ్ పెట్టే అన్నాడు. ప్రొద్దుటే అయితే క్యారేజ్ పెట్టినరా అంటే నాకు అంటే ఇప్పుడే లేచాను కదా ఇంకా టైం సరిపోదు, అందుకని చెప్పేసి నువ్వు వెళ్ళిపోలే, తర్వాత నేను క్యారేజ్ పంపిస్తాను అని చెప్పాను అనమాట. వాడైతే ఇంకా టిఫిన్ అది చేసేసి ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేను తర్వాత అయితే క్యారేజ్ పెట్టి పంపించాను. ఇక్కడ టిఫిన్ అయితే ఇంకా అందరికీ వేసి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఓపిక అయితే లేదు, తలంతా బరువుగా ఉంది. ఇంకా మరి ఫీవర్ వస్తుందో ఏమో తెలియదు కానీ ఇంకా తలంతా బరువుగా ఉందన్నమాట నాకు. ఈ తలనొప్పి అప్పుడప్పుడు వచ్చిందంటే ఇంకా అది రెండు రోజులైతే ఇంకా వదలదు.
ఇంకా అది చూసారా, అది టమాటో సాస్ వచ్చి పడట్లేదు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏంటంటే ఇంకా అలాగా గడ్డ కట్టేస్తుంది కదా, ఇంకా పడట్లేదు. దాంతో నా తిప్పలు. ఇంక ఇలా అయితే చాలా సింపుల్గా అయితే అయిపోయింది ఈరోజు టిఫిన్ వచ్చేసి. ఇంకా అందరికీ అయితే వేసేసి చేసి ఇచ్చేసాను. ఇంకా అందరూ తినేసారు. ఇంకా మా అబ్బాయి కూడా ఇంకా వెళ్ళిపోయాడు, క్లాస్కి వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడైతే నేనైతే టిఫిన్ చేస్తున్నాను. అసలు తినబుద్ధి కాలేదన్నమాట. ఇంకేదో ఒకటి తినాలి కదా, మళ్ళీ నీరసం వస్తుందని చెప్పేసి అయితే ఇంకా తినేసి ఇంకా తర్వాత అయితే ఇంకా నెమ్మది నెమ్మదిగా నా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈరోజు వంట ఇంట్రెస్ట్ లేదు, అయినా కూడా చేస్తాను అనమాట. ఇంకా బెండకాయలు అయితే తీసాను. ఇంకా అయితే కొంచెం ఉప్పు నీటిలో అయితే నానబెట్టేస్తాను. ఇంకా యథావిధిగా కాయగూరలు కాసేపు నానబెడతాను కదా. ఇంక ఈరోజైతే ఇంకా బెండకాయ కర్రీ చేస్తానండి. ఇది ఏంటంటే బెండకాయ తినని వాళ్ళు కూడా తింటారన్నమాట, బాగుంటుంది. అసలు జిగురు రావడం అలా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ కర్రీ చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. అందుకని ఇప్పుడైతే ఆ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా కొంచెం చికెన్ అయితే ఉంది, ఇంకా అదైతే అది కూడా వండేస్తున్నాను మా అమ్మాయి కోసం. ఇంకా అది కొంచెం ఇది కొంచెం నేను ఏ కూర వండినా ఏంటంటే ఇంకా రెండు కూరలకి ఒకలాగే సెట్ అయ్యేలాగా మసాలా కానీ ఒకలా సెట్ అయ్యేలాగా అయితే వండేస్తాను. అలా అయితే తొందరగా అయిపోతుంది కదా. ఇప్పుడు రెండు కూరలు ఉన్నాయంటే అది చాలా తేలిగ్గా ఎలా వండుకోవాలన్నది అలా వండేస్తాను అనమాట నేను. ఇప్పుడు రెండు కూరలకి ఒకే మసాలా చేసేసి ఇంకా తొందర తొందరగా వండేస్తాను. ఇంకా ఇంకా అయితే అసలు గిన్నెలు కూడా కడగలేదన్నమాట నైట్. ఇంకా అవన్నీ క్లియర్ చేశాను. ఇంకా తల అయితే బరువు అయిపోయిందన్నమాట. ఎందుకంటే ఇంకా మరి అవన్నీ ఇంకా అలా ఎదురు చూస్తున్నాయి. ఇంకా అవి కూడా కడిగేసి ఇంక ఇక్కడైతే ఉప్పు నీటిలో కాయగూరలు అన్నీ వేసేసాను. ఇంక ఇక్కడ ఎందుకో లైటర్ ఎందుకో వెలగట్లేదండి. అంత వెలిగించినా ఒక్కోసారి లైటర్ ఎందుకో వెలగట్లేదు, నిన్నటి నుంచి వెలగట్లేదు. ఇంక ఇక్కడ చికెన్ కొంచెం ఇంకా ఉప్పు పసుపు కొంచెం నిమ్మరసం అయితే కలిపేసి పక్కన పెట్టేస్తాను, తర్వాత అయితే కడుగుతాను. ఈలోగా రైస్ ఇవన్నీ ఇంకా పెట్టేస్తాను పక్కన. ఇంకా అలాగే బెండకాయ ఇవన్నీ కూడా కట్ చేసేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా. ఇప్పుడు లైటర్ అయితే నన్ను ఇబ్బంది పెట్టేసింది. ఇంకా అగ్గిపుల్ల అయితే వేసి వెలిగించాను. అసలు చాలా భయం వేసిందండి. అగ్గిపుల్ల అలవాటు తప్పిపోయింది కదా, అంటే స్టవ్ దగ్గర అది ఇలా వేసినప్పటికి ఇలా మంట అయితే ఇలా పైకి వచ్చేసింది. ఇంకా ఇదైతే పాలు పాలు విరిగిపోయినాయి అని చెప్పాను కదా ప్రొద్దుట. అవైతే ఇంకా అమ్మన్నది కొంచెం చక్కెర వేసేసి కొంచెం దగ్గరికి ఎగరపెట్టేసేయి అన్నదన్నమాట. మన చిన్నప్పుడు ఇవి గుర్తొచ్చినాయి కదా, అప్పట్లో పన్నీర్ అని అలాంటివి ఇలాంటివి ఏం తెలిసేవి కాదు. పాలు ఇరిగిపోతే అందులో చక్కెర వేసేసుకొని ఇలా దగ్గరికి చేసుకుని తినేసేవాళ్ళం కదా. ఇంకా అలా అయితే అమ్మ చేయమన్నదన్నమాట. అమ్మ అయితే అలాంటివి తింటుంది, నేనైతే కొంచెం తిన్ను. ఇంకా అమ్మ కోసం అయితే ఇంకా అలా కొంచెం దగ్గరికి ఎగరపెట్టి ఇచ్చేద్దామని చెప్పేసి అయితే స్టవ్ వెలిగించి పెట్టేశాను. ఇంకా రైస్కి అయితే నీళ్ళు వేసేసి ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేస్తాను.
ఇంకా అక్కడైతే వెలిగించడానికి ఇంకా మళ్ళీ కొంచెం ఆ అగ్గిపుల్లనే ఓ పక్కన పెట్టుకుని ఇంకా దాన్నే వెలిగించి వెలిగించి దాన్నే వాడుతున్నాను అనమాట. మళ్ళీ మళ్ళీ అగ్గిపుల్లలు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా అలా అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ కాయగూరలు కూడా ఇంకా రెండు మూడు సార్లు కడిగేసి ఇంకా ఇప్పుడైతే ఇవైతే కట్ చేసేసి అయితే తీసుకొచ్చేస్తాను. ఇలా అయితే పనులు అయితే ఉన్నాయండి ఈరోజు పనులు అయితే. ఎప్పుడైతే మనం పని తగ్గించుకుందాము, ఈ రోజు అంత ఓపిక లేదనుకుంటామో ఆ రోజే పనులు అయితే ఎక్కువ వచ్చేస్తాయి. నాకైతే ఒక కామెంట్ వచ్చింది, కొంచెం మసాలా పొడులు, కారపొడులు ఇవన్నీ చూపించమని. ఎవరో పేరు అను గారు పెట్టారు కామెంట్. అను గారు, నేను మామూలు కారమే వాడతానండి, కాకపోతే మసాలాలు అవి వేరువేరుగా చేసుకుంటాను. అవన్నీ నేను ఒకసారి ఎప్పుడైనా చేసినప్పుడు వీడియో పెడతాను. ఇప్పుడైతే అన్నీ ఉన్నాయి కనుక నేనేం చేయట్లేదు. చేసినప్పుడు తప్పకుండా మీకోసం అయితే వీడియో పెడతాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా రెండు కూరలు ఒకసారి చేసేద్దామని అయితే ఇక్కడ కడాయి పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ అక్కడైతే ఒక గిన్నె పెట్టేసుకున్నాను అనమాట. రెండు కూరలకి ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా తొందర తొందరగా సులువుగా చేసేసుకుంటాను. ఆ రెండు కూరలకి ఒకే మసాలా యూజ్ అయ్యేలా కూడా వండేస్తాను అనమాట. ఒక రెండు కూరలు వండాలంటే ఇంక ఇక్కడైతే ఆయిల్ వేసేసుకుని అందులో కొంచెం జీడిపప్పు, కొంచెం ఇంకా ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా ఉల్లిపాయ టమాటా కూడా వేసుకున్నాను. మూడు ఉల్లిపాయలు మూడు టమాటాలు అయితే తీసుకున్నాను నేను. ఇంకా అందులో వచ్చేసి ఇంకా అక్కడైతే చికెన్ కోసమని కొంచెం ఆయిల్ వేసేసి చికెన్ అందులో వేసేసాను. కొంచెం ఉప్పు పసుపు వేసేసి దాన్ని అయితే అలా ఉడికించేస్తాను. అక్కడ అది అవుతూ ఉంటుంది, ఇంక ఇక్కడ ఇది అవుతూ ఉంటుంది. ఇంకెక్కడ టైం అంటూ వేస్ట్ అవ్వదన్నమాట. ఇక్కడ కూడా ఉల్లిపాయ చక్కగా వేగుతుంది. అది అయ్యేలోగా ఇది, ఇది అయ్యేలోగా అది అవుతూ ఉంటుంది కదా, రెండు ఒకసారి అయిపోతాయి. ఇంక ఇందులో వచ్చేసి ఇంక ఈ మూడు టమాటాలు కూడా కట్ చేసి అయితే వేసేసుకుంటాను. ఇది ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది గ్రేవీకి బాగుంటుంది అన్నమాట. మనం ఇలాగా ఎప్పుడన్నా ఇలా రెడీ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. ఒక వారం రోజులకి ఇలా రెడీ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం తొందర తొందరగా కూరలు అయితే అయిపోతాయి. కాకపోతే నేను అలాగా ఎప్పుడు నిలవ పెట్టను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పించి ఇంక ఇలాంటివి ఏమి నిలవ పెట్టను అనమాట. అప్పటికప్పుడు చేయడానికే నేను ఇష్టపడతాను. ఇంకా అక్కడ అది కూడా వాటర్ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, చక్కగా ఉడుకుతుంది ఈలోగా మనకి. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయ టమాటా కూడా చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా అయిపోవచ్చింది. ఇప్పుడు దాన్ని కూడా తయారు చేయాలి. కొంచెం ఆ పేస్ట్ కూడా అందులో వేసేసి అది కూడా పచ్చితనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా మనం గ్రేవీ కోసము ఇలా రెడీ చేసేసుకున్నామంటే కూరలు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. అది కాకపోయినా ఇంకా బెండకాయ కూర ఇలా వండితే చాలా బాగా ఇష్టపడతారు అందరూ, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చేసే విధానం మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు, నచ్చితేనే ట్రై చేయండి.
చేసిన తర్వాత ఎలా వచ్చిందో ఏంటో అప్పుడు నాకు కామెంట్ పెట్టండి, అప్పుడు నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంక ఇక్కడైతే ఇది చక్కగా ఫ్రై అయిపోయింది కదా, ఇంక దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఇంకా ఇది కొంచెం చల్లారనివ్వాలి, అందుకోసం అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు ఇంకా అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకుని అయితే ఇంక ఈ బెండకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం మీడియం సైజ్ ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇంక ఇవి వచ్చేసి ఇంకా అందులో ఫ్రై చేయాలి. అది చల్లారేలోగా ఇది ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. అప్పుడైతే ఇది కూడా ఫ్రై అవుతుంది, అక్కడ అది కూడా చల్లారుతుంది. బెండకాయ ముక్కలు అయితే భలే చే భలే సారీ చేయదంటున్నాను ఏంటి, అంత లేతగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడైతే ఇది చల్లారి పెడుతున్నాను. ఇంక ఇందులో ఇలా మా ముందుగా ఫ్రై చేసేస్తున్నాం కదా, అసలు జిగురు అనేది ఉండదు, బాగుంటుంది. అంటే బెండకాయ జిగురు అని అనుకునే వాళ్ళు ఇలా వండుకోండి, బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇంకా అలా మూత పెట్టేసి అలా సిమ్లో పెట్టేసి ఉంచేయండి, అవి చక్కగా ఫ్రై అవుతాయి. మనం హైలో పెట్టేస్తే ఏంటంటే మాడిపోయినట్టు అయిపోతాయి, అందుకని అలా పెట్టేయండి, ఏం పర్లేదు. అందులో జిగురు అలాంటిది ఏమీ ఉండదు. ఇంకా అక్కడైతే పక్కన చికెన్ కూడా కలుపుతున్నాను. ఇదైతే చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసి దీన్ని ఇప్పుడు ఒక కొంచెం పేస్ట్ కింద అయితే చేసేసుకుంటాను గ్రేవీ కోసమని. అసలు గ్రేవీ భలే వస్తుందండి ఇలాగా అయితే మనం వేయించుకుని చక్కగా గ్రైండ్ చేసుకుంటే అసలు గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. కూరలు కూడా ఇంకా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇక్కడ ఈ బెండకాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇక్కడైతే ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు అక్కడ చికెన్ అది చక్కగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు అందులో వచ్చేసి అందులో సగం గ్రేవీ ఇందులో సగం గ్రేవీ వేసేస్తాను. చూసారా, రెండు కూరలకి ఒక ఒకే గ్రేవీ చేసేస్తాను అనమాట. అలాగా మనకి ఇలా కొంచెం టైం కలిసి వస్తుంది. ఇంకా చక్కగా ఎన్ని కూరలన్నా మనం ఇలాగా అన్ని కూరలకి సరిపడా ఇలా ఒక గ్రేవీ ఒకటి పెట్టుకున్నాం అనుకో, ఇంకా మనకి అసలు వంట చేసినట్టే అనిపించి తొందరగా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా చక్కగా. ఇప్పుడు ఇందులో కూడా ఈ గ్రేవీ అంతా వేసేసుకోవాలి. ఆల్రెడీ వేయించిందే కనుక మనం అంత పెద్ద వేయించిన అవసరం లేదు, అలా ఒక రెండు మూడు నిమిషాలు అలా వేయించండి సరిపోతుంది. ఇప్పుడు ఆ చికెన్లోని ఇప్పుడు ఇందులోని కూడా కొంచెం మసాలా పొడి, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో కొంచెం వేసాం కనుక చూసుకుని వేసుకోవాలి. జీలకర్ర, ధనియాల పౌడరు, ఇంకా గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇంకా అన్నీ వేసేసుకోవాలి. రెండు కూరల్లో కూడా అలాగే వేసేసుకోవాలి. ఇంకా చికెన్ కూర మీకు తెలిసిందే కదా, మీరు ఎలా వండుతారో అలా అన్నీ వేసేసుకోండి.
ఇలా మనం రెండు మూడు రకాలు వండుకున్నప్పుడు మనకి ఒకటే ఏంటి మసాలా అన్నాటికి సరిపోయేలాగా మనం ప్లాన్ చేసుకుని వండుకోవాలన్నమాట. ఇప్పుడు చక్కగా వేయించేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు అలా వేయించుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి మనం పేస్ట్లోనే వేసేసాం కనుక ఇప్పుడు ఏమి వేయక్కర్లేదు. ఇప్పుడైతే ఇంకా కొంచెం వాటర్ అయితే వేసేసుకోండి. ఇంకా మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ అయితే వేసేసి అదే వేసేస్తాను. రెండిట్లకి అదే వేస్తాను. అసలు ఆ బెండకాయ కర్రీ అయితే ఇంకా అదిరిపోతుందండి. చికెన్ కర్రీ కూడా బాగుంటుంది. ఎందుకంటే చికెన్ కర్రీ గురించి ఏం చెప్పక్కర్లేదు, నేను ఇంకా బెండకాయ కర్రీ గురించే చెప్పాలి. అసలు ఎంత గ్రేవీగా ఎంత బాగుంటుందంటే కర్రీ వచ్చి, ఇంకా బెండకాయకి దూరంగా ఉన్న వాళ్ళందరూ దగ్గర అయిపోతారు అన్నమాట, అంత ఇష్టపడతారు. చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా వండి చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే అయిపోయిందండి. ఇంకా అలాగ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెంసేపు సిమ్లో పెట్టేస్తే ఇంకా అలా పైకి ఆయిల్ తేలిపోతుంది. ఇంకా కర్రీ అయిపోయినట్టే. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది సూపర్గా. ఇంకా మా కోసం అయితే బెండకాయ గ్రేవీ కర్రీ, మా అమ్మాయి కోసం చికెన్ వండాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, అసలు మర్చిపోద్దు. అలాగే ఒక లైక్ ఇవ్వండి మీకు నచ్చితే కనుక, కామెంట్ కూడా పెట్టండి ఎలా వచ్చింది ఏంటనేది. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ బై అండి అందరికీ.